విశ్వసృష్టి పరమాత్మకు సాష్టాంగ నమస్కారములు. గురూజీ, మన భారతదేశంలో కాదు, మన యొక్క ప్రపంచం మొత్తం మీద దేవాలయాలు అన్ని చోట్ల కూడా ఉన్నాయి కదా. అవును, మరి భారతదేశం మాత్రం ఎందుకు ఇంత పేరు ప్రతిష్టలు వచ్చినాయి అంటే, చూడు నాయన, ముందుగా భారతదేశం అనేది ఏందో అని ముందు తెలవాలి. భారతదేశం అంటే మన వరాహమూర్తి భూమిలో నుండి పైకి తీసుకొచ్చాడు. ప్రపంచం మొత్తాన్ని మన భారతదేశమే, కేవలం ఒక భారతదేశమే కాదు, అఖండ భారతదేశం. కాబట్టి ప్రపంచం మొత్తం కూడా భారతదేశమే. కాబట్టి ఈ భారతదేశం ఏదైతే ఉన్నదో ఇందులోనే అనంతకోటి దేవతలందరూ కూడా ఉన్నారు. ఒకరోజు వివేకానందుడు అమెరికాలో లెక్చర్ ఇస్తున్నారు. అక్కడ అనేక మంది ఆలయాల మీద, ఆధ్యాత్మిక విషయాల మీద అందరూ కూడా వింటూనే ఉన్నారు. అక్కడ ఒక అనేక మంది విన్నా కూడా మన యొక్క హిందూత్వం అంటే కొంచెం చిన్న చూపుగా ఉండేది. అక్కడ
ఇంగర్సాల్ అనే.
ఆధ్యాత్మికవేత్త అక్కడికి వచ్చాడు. అతనికి అనేక మంది శిష్యులు ఉన్నారు. ఇతనికి వంద వంద డాలర్లు ఇతనికి ఇస్తే అతనికి వెయ్యి డాలర్లు ఇస్తారన్నమాట అతని స్పీచ్కి. జనం చాలా మంది వస్తుంటారు ఆయన దగ్గరికి. కానీ ఇతనికి మాత్రం వంద డాలర్లు, అతనికి మాత్రం వెయ్యి డాలర్లు. అన్నీ కూడా ఆధ్యాత్మిక గురించి, మరి భగవద్గీత గురించి, రామాయణం గురించి మొత్తం చెప్తూనే ఉన్నాడు మన వివేకానందుడు. చెప్పగా ఇతను విన్నాడు. ఇతనికి ఏంటి, భగవంతుడు లేడు అన్న విషయంలో చెప్తుంటాడు. ఇతను భగవంతుడనే లేడు అని ఇతని యొక్క వాదోపవాదాలు ఇక్కడ ఈ పక్క చెప్తుంటే, అన్ని అయిన తరువాత అతను కూడా వివేకానంది మాటలు వినడానికి వచ్చాడు. కూర్చుని విని మొత్తం కూడా అన్ని లాస్ట్ వరకు విన్న తర్వాత మన వివేకానందుని యొక్క మాటలకు ఇంప్రెస్ అయిపోయి భగవంతుడు ఉన్నాడు అని మళ్ళీ తిరిగి చెప్పడం మొదలుపెట్టాడు. కాబట్టి భగవంతుడు ఒక భగవంతుడే కాదు, మీ దాంట్లో హిందూ దేశంలో చాలా భగవంతులు ఉన్నారు కదా, ఉండవచ్చు, ఒకరు కాదు ఎంతమంది భగవంతులైనా ఉండవచ్చు. అది నిజమని తేల్చినటువంటి వారు మనకు వివేకానందుడు. ఆయన చెప్పిన మాటలు నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. కాబట్టి నిజంగానే భారతదేశం చాలా గొప్పది. కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి దేవీ దేవతలు అందరూ కూడా చాలా పవర్ కలిగినటువంటి వాళ్ళు, స్పిరిచువల్ విషయం ఉన్నది అక్కడ, will power అనేది భారతదేశంలో ఉన్నది. కాబట్టి ఇవన్నీ కూడా కళలకు కానాచి అని కూడా మనం చెప్పవచ్చు. కాబట్టి భారతదేశం అనేది తాత్వికం కాదా ఆధ్యాత్మికంగా ఎదిగినటువంటి అక్కడ సిద్ధ పురుషులు, యోగులు అందరూ కూడా అక్కడ ఎప్పుడు తపస్సు చేస్తున్నారు. లోకం కళ్యాణం గురించి సర్వే జన సుఖినో భవంతు అని ఎప్పుడు కూడా భగవంతుని వాళ్ళు ధ్యానం చేస్తూనే ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ఒక దేవుడు కాదు, అక్కడ చాలా దేవుళ్ళు ఉన్నారని అతను ఒప్పుకున్నాడు. చూసారా, ఈయనకు వంద డాలర్లు, ఆయనకు వెయ్యి డాలర్లు. ఏం చేశారు ఇక్కడ గమనించాలి. కాబట్టి మన వివేకానందుని యొక్క మాటలు మనం ఇక్కడ ఆయన ముప్పై తొమ్మిది సంవత్సరాల్లోనే ఆయన పరమపదించారంటే ఆయన అంతటి లోపలనే అనేకమైనటువంటి విషయాలు, ఆధ్యాత్మికమైన విషయాలన్నీ కూడా చర్చించి ప్రజలకు అందించే విధంగా దేశ దేశాలు తిరిగి మనకి హిందుత్వాన్ని చాటినటువంటి మహాపురుషుడు. వారికి వందనములు.